సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుదాం. సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ సమయంలో నీ మందిరములో ప్రవేశించి కొన్ని కీర్తనలు పాడుకోవడానికి మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. పాడిన వారిని దీవించండి, బలపరచండి, కాపాడండి. చదివిన లేఖన భాగం దీవించు నాయన, ఆశీర్వదించండి. ఈ నీ మాటలు మేము చదువుకొని ఉండగా వాటి సారాంశం మాకు అనుగ్రహించి కృప చూపించండి. మా ప్రార్థన నీకు ఆనందకరమని రాయబడిన మాటను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీకు ఆనందాన్ని కలిగించేటువంటి ప్రార్థన చేసుకోవడానికి మీ కృప మెండుగా మాకు అనుగ్రహించి దర్శించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యథార్థత కలిగి జీవిస్తే కలిగేటువంటి ఏడు ఆశీర్వాదాల గురించి మనము వింటూ వస్తూ ఉన్నాం ప్రతి దినము కూడా. ఈ దినమున ఏడవ మాట మూడవ భాగాన్ని మనము ధ్యానము చేయబోతున్నాం. కాబట్టి ఈ మాట మనం చదువుకున్నాం, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని. ఆనందకరం, ఆయన ఆనందించేవాడు. దేవుని పిల్లలు, విశ్వాసులైన పరిశుద్ధులు, దేవుని దాసులు మనమందరం కూడా ప్రార్థన చేస్తే, ప్రార్థన చేయాలని ప్రార్థన చేస్తే ఆయన ఆనందపడతాడని దేవుని వాక్యం చెబుతూ ఉంది. పిల్లవాడు జన్మించిన తర్వాత ఏడవాలి. ఏడవకుండా చప్పుడు చేయకుండా ఉంటే గనుక అతడు బతికినాడనే చచ్చినాడనే, ఏం ఉలుకులేదు పలుకులేదు అనుకోండి, మనం అనుకుంటాం ఇతడు చనిపోయినాడు అని. ఒక దినాన నా కండ్ల ముందే ఒక వింత జరిగింది. అదేమిటంటే, ఒక గొర్రెల మంద రోడ్డంబడి వస్తూ ఉంది. గొర్రెలన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి. ఒక గొర్రె మాత్రమే అది వెనకబడి కింద పడింది. కింద పడి కాసేపటికంతా అది చనిపోయింది. అది చనిపోయిన వెంటనే ఆ గొర్రెల కాపరి కత్తి తీసుకొని దాని కడుపు కోసి దానిలోని పిల్లను, గొర్రె పిల్లను బయటకు తీశాడు. కేవలము రెండే రెండు నిమిషాల్లో ఆ పిల్ల గుడక చనిపోయింది. దాని తలకాయ మీద కొట్టినా, దాన్ని ఇదిలిచ్చిన అది అరవలే. అర్థం ఏంటంటే అది చనిపోయింది. తల్లి ఎప్పుడైతే చనిపోయిందో తల్లితో పాటు అది కూడా చనిపోయింది. తానంటాడు కాపరి, ఒక్క నిమిషం ముందు తీసింటి కనుక బతికేదేమో అంటాడు. సచ్చిన తర్వాత ఎన్నైనా మాట్లాడతాం. అదేవిధంగా దేవుణ్ణి ఎరిగినటువంటి మనము దేవునికి ప్రార్థన చేయాల, దేవునికి మొరపెట్టాలా, నాయనా తండ్రి అబ్బా అని. అలా మొరపెడితేనే ఆయనకు ఇష్టం, ఆయనకు ఆనందకరం, ఆయనకు ఆనందకరం. రక్షణ పొందిన తర్వాత ఒకరోజు, రెండు రోజులు అయిపోయింది, వారం అయిపోయింది, నెల అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇంకా ప్రార్థన చేసేది రాకపోతే కనుక, ప్రార్థించడం రాకపోతే కనుక దేవుడు కూడా సంతోషించడు, ఆనందించడు. కంటు కంటూ మూగని అన్నానే అని అనుకుంటాడు ఆయన. అవునా? మనలో చాలామందికి ప్రార్థన చేసేది రాదు.
ఇరవై ఏండ్లు గడిచిపోతున్నా, పదేండ్లు గడిచిపోతున్నా ప్రార్థన చేయమంటే నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అంటారు. అంటే వస్తుందనే రాదనే, మందులో చేయలేరనే. అవునా? ఎలా స్తుతులు చెల్లించాలనో, ఎలా ప్రార్థించాలనో, ఎలా అడగాలనో ఇదేది కూడా తెలియని వాళ్ళు ఇంకా నేటికి సంఘాల్లో ఉన్నారు అన్నది మనకు బాగా అర్థమవుతూ ఉంది. దేవుని వాక్యమైన బైబిల్లో మనం చదువుకున్నాం, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అన్న మాట రాయబడింది. ఆనందకరం ప్రార్థన దేవునికి ఆనందం. మనం అడుగుతూ ఉంటే దేవుడు సంతోషపడతాడు. ఇప్పుడు ఏ బిడ్డైనా తల్లిని అమ్మా అని పిలిచినా, తండ్రిని నాయనాన్ని పిలిచినా వారికి ఆనందం, సంతోషం. అవునా? కొంతమంది పలికిస్తారు, ఒకవేళ వారికి మాట్లాడకపోతే గనుక అమ్మ అను, నాయన అను కదా, జేజీ అను, అబ్బా అను, మామ అను, మామయ్య అను, ఇట్లా పలికించినప్పుడు వాళ్ళు పలుకుతే గనుక ఎంత సంభ్రమో, ఎంత ఆనందమో వాళ్ళకు. వారిని కౌగలించుకొని కదా, ముద్దు పెట్టుకొని ఎంత మురిచిపోతారో. అదేవిధంగా నీవు ప్రార్థన చేస్తే దేవుడు సంతోషించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు మొరపెడితే జవాబు ఇయ్యాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు అడిగితే ఆయన ఇవ్వాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే మనము అడిగేవారుగా ఉండాలి, మనము ప్రార్థించేవారుగా ఉండాలని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చూడాలి. అక్కడ రాయబడిన మాట ఇలా ఉంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అటువలనే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆజ్ఞాపించినాడు లేదా బోధించినాడు. ప్రార్థన గురించి యేసు బోధ ఇది. మీరు చదువుకోండి ఒకటి నుంచి. ఆయన బోధ చేశాడు. ప్రార్థించండి, ఇలా ప్రార్థించండి, ఇలా అడగండి అని చెప్పుకుంటూ వచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది.
ఐదవ వచనం నుండి మనం చదువుకుందాం. ఐదవ వచనంలో ఇలా రాయబడింది చూడండి. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యలేకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక ఉపమానము ఇక్కడ చెప్పినాడు. ఉపమానము అనగా జరిగినటువంటి విషయాలు ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన వారితో ఇట్లనెను అన్న మాట ఉంది. ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడుండగా, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వచ్చి, స్నేహితుడా నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, స్నేహితుడా మూడు రొట్టెలు బదులిమ్ము. అది కూడా ఎప్పుడు? అది కూడా ఎప్పుడు? అర్ధరాత్రి వేళనంట. అర్ధరాత్రి వేళ స్నేహితుడు మరొక స్నేహితుని కాడికి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు అంటే చూడండి, ఆరో వచనం చెప్తున్న మాట, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు. అర్థమైంది ఈ మాట? నా స్నేహితుడు ప్రయాణము చేయుచు, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు, తనకు ఒక స్నేహితుడు ఉన్నాడు, తనకు ఇంకొక స్నేహితుడు ఉన్నాడు. అవునా? స్నేహితుడు స్నేహితుని కాడికి పోయినాడు. పోయి నా స్నేహితుడు అని అన్నాడు. దేవుని వాక్యం చెప్తున్న మాట మనము గమనించాలి. ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చినాడయ్యా, అతనికి పెట్టడానికి నా యొద్ద ఏమీ లేదు, పెట్టడానికి నా యొద్ద ఏమీ లేదు. ఒకవేళ నీ కాడేమైనా, నీ యొద్ద ఏమైనా మూడు రొట్టెలు ఉంటే గనుక బదులు నా స్నేహితునికి నేను పెట్టాలి. స్నేహితుని యొక్క ఆకలి ఎరిగిన వాడు ఈ స్నేహితుడు. ఆనాటి దినాల్లో ప్రయాణం చేసేవాళ్ళు. ఇప్పటి కాలం లెక్క బస్సు ప్రయాణం లేవు, సైకిల్ ప్రయాణం లేవు, బండ్లు లేవు. నడుచుకుంటూ వెళ్ళాలా. ఉన్నోడైతే గాడిద మీద వెళ్తాడు, ఇంకా ఉన్నోడైతే గుర్రం మీద వెళ్తాడు. ఇలా మార్గ మధ్యములో తాను వెళ్తూ వెళ్తుండగా తన స్నేహితుడు గుర్తుకొచ్చినాడు. తన స్నేహితుని కాడికి వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మూడు రొట్టెలు బదులిమ్ము అని అడిగినాడు. తర్వాత మాట ఏమిటంటే, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదు. అవునా, నా యొద్దకు వచ్చినాడు నా స్నేహితుడు, నా యొద్ద ఏమి లేదు పెట్టడానికి అంటూ అతడు లోపలికి అతన్ని అడిగినాడంట. అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టొద్దు, తలుపులు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా అనే మాట ఉంది. నేను లేచి ఇవ్వలేనని చెప్తాడా? నా పిల్లలు పండుకున్నారు, తలుపు వేసినాను, నేను నిద్రపోతున్నాను, నేను లేస్తే ఒకవేళ నా పిల్లలు లేస్తారేమో, నేను ఇవ్వలేను అని అంటాడా? ఎందుకనడు అంటే వాక్యం చెబుతుంది చూడండి, అతడు తన స్నేహితుడైనందున అనే మాట ఉంది. వచనం ఎనిమిదిలో అతడు తన స్నేహితుడైనందున లేచియక పోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును కదా అని ఉంది. తన స్నేహితుడైనందున, తన స్నేహితుడైనందున. స్నేహితుని గురించి మరో స్నేహితునికి తెలుసు. వారి యొక్క బంధం మనం చూస్తాం. అవునా? ఒక ఆరు నెలలు సహవాసం చేస్తే వీడు వాడైతాడు, వాడు వీడైతాడు అంటారు కదా లోక సామెత ప్రకారంగా. కాబట్టి స్నేహితులుడుక కొంతమంది ప్రాణ స్నేహితులు ఉన్నారు, మరి కొంతమంది చెడగొట్టే స్నేహితులుడుక ఉన్నారు. లేరా అంటే చాలా ఉన్నారు చెడగొట్టే స్నేహితులు. అమ్నోను చెడగొట్టాడు ఒక స్నేహితుడు, తన స్నేహితుడి, తనెవరో కాదు, సొంతం ఒక తండ్రికి పుట్టిన పిల్లలే. సోదరి సోదరులారా, స్నేహములో చెడగొట్టే స్నేహితులు ఉన్నారు, బాగు చేసే స్నేహితులుగా ఉన్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం స్నేహం ఎవరితో చేస్తున్నామో, మన స్నేహం ఎవరితో అనేది కూడా కొంత అవగాహన తెచ్చుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. వినండి బాగా. అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరును అడగండి అన్నాడు. అటువలే మీరు కూడా అడగండి, మీకు ఇయ్యబడును. మీరు అడగండి, మీకు ఇయ్యబడును. వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందుతాడు, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని మీతో చెప్పుచూ ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, అడిగితే ఇచ్చే దేవుడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మనం అడిగితే ఆయన ఇవ్వకపోతే తప్పు. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అడిగితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన చెప్పిన మాట కదా, అడుగుడి మీకు ఇవ్వబడును అనే మాట. మత్తయి సువార్త ఏడు ఏడులో కూడా ఇదే మాటని మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత రాయబడిన మాట చూద్దాం చూడండి. వచనం పదకొండులో రాయబడిన మాట, పదకొండు వచనంలో, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే ఆ చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డును అడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. మీరే మీ బిడ్డలు అడిగితే మంచి మంచి ఇచ్చారే, నేను మీ తండ్రి కంటే మీ తల్లి కంటే శ్రేష్టమైన వాడును కాదా? శ్రేష్టమైన వాటిని నేను మీకు ఇయ్యనా? అవునా? దేవుని వాక్యం చెబుతుంది, మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులు ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. దేవుడు ఇచ్చేవాడు, అడిగితే ఇచ్చేవాడు. అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆయనకు మన ప్రార్థన అంటే ఎంతో ఆనందము, ప్రీతికరము అనేది కూడా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది ఇలా ఉండగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము చూడండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడిన మాట మనం చూడగా, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అన్నాడు. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం చదువుకున్నాం. నా నామమున అన్నాడు. నా నామమున దేన్ని అడుగుతురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకు దాన్ని చేస్తాడు. మీరు ఏదన్నా అడగండి, అవునా? మీరు ఏమన్నా నా నామమున అడగండి అన్నాడు. నా నామమున మీరు నన్నేమి అడిగినా, ఏమడిగినా అంటే ఏమడిగినా అంటే కారు కావాలంటాం, అవుతుందా? బంగారు కావాలంటాం, అవుతుందా? ఇస్తాడా ఆయన? ఏమడిగినా అంటే ఆయన అన్నాడు కాబట్టి ఇస్తాడా? ఒకటేంటంటే నీకు ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు ఇస్తాడంతేం లేదు. ఇవన్నీ మీకు కావాలని ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను అనే మాట ఉంది కాబట్టి నీకు ఎప్పుడు ఏది అవసరమో అది మాత్రం ఇస్తాడు, కానీ నీకు మించింది ఆయన ఇయ్యడు. నువ్వు దేన్ని అరిగించుకుంటావో దాన్ని ఇస్తాడు, కానీ అరగంది ఆయన ఇయ్యడు. నువ్వు దేన్ని కంట్రోల్ చేస్తావో దాన్ని ఇస్తాడు, కానీ కంట్రోల్ చేయని దాన్ని ఆయన ఇవ్వడు. ఇంకో మాట రాయబడింది యాకోబు పత్రికలో, మీ భోగేచ్ఛముల నిమిత్తమై మీరు అడుగుదురు అనే మాట ఉంది కదా. మన లగ్జరీ కోసమై, మన ఉన్నత స్థితి కోసమై మనం అడిగితే అది కుదరదు. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి అడగమన్నాడు కదా అని అడగమన్నాడు కదా అని లేనిపోని వల్ల అడిగి ఆయన ఇయ్యకపోగా నిరాశపడి కదా, అలా చేయకూడదనే మాట గుర్తుపెట్టుకుందాం. ఇలా అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. మరో మాట చూద్దాం చూడండి, పదైదవ అధ్యాయంకి రండి చూద్దాం. పదైదవ అధ్యాయము పదైదవ అధ్యాయము వచనం ఏడు, పదహైదు ఏడవ వచనంలో, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలా. నా యందు మీరుండాలా, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే గనక. ఈ మాట మనం బాగా జ్ఞాపకం చేసుకోవాలి. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీకు ఏది ఇష్టమో అడగండి. అంటే యేసుక్రీస్తులో జీవించడమే మనం చేసే ప్రార్థనకు లభించే జవాబు. మనం చేసే ధ్యానం ద్వారా, వాక్య పఠనము ద్వారా మనం క్రీస్తుకు చేరువై ఆయన సహవాసములో ఎదిగి ఆయన స్వభావానికి, మాటలకు అనువుగా జీవించినప్పుడు మాత్రమే ఆయన మన ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు.
ఆయన ఏం చెప్పినాడో అట్లా జీవిస్తే తప్ప, ఆయన ఏం చెప్పినాడో అలా బతుకుతే తప్ప మనకు ఏది కూడా దొరకదు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మన ప్రార్థనలే శక్తివంతమైన సాధనాలుగా ఉండాలి అన్నది, అలా జీవించాలి అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం తీసుకొని వస్తూ ఇది గుర్తుంచుకుందాం. ఇదే పదహైదో అధ్యాయం నాలుగు వచనం కూడా చూడండి. పదహైదో అధ్యాయం నాలుగు వచనంలో రాయబడిన మాట, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు అన్న మాట ఉంది. నా యందు మీరు ఉండాలి, మీ యందు నేను ఉండాలి. అవునా? ద్రాక్షవల్లిలో తీగ నిలిచి ఉంటే తప్ప తనంతకు అదే ఫలింపనే ఫలింపదు. వేరుగా ఉండి, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. అవునా? నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. కాబట్టి ద్రాక్షవల్లిలో, ద్రాక్ష చెట్టులో ఈ తీగ ఉంటేనే అది ఫలిస్తుంది. వేరుగా ఉండి ఏమి కూడా ఫలించలేదు అన్నది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా చివరికి ఒక మాట చూడండి, వాక్యం చెబుతున్న మాట యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మూడు ఇరవై రెండులో ఇలా రాయబడింది, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అన్న మాట ఉంది. ఇక్కడ ఒక మాట గమనించాలి. ఏమిటి ఆ మాట అంటే, ఆయన దృష్టికి ఇష్టమైన చేయుచున్నాం గనుక, ఆయన దృష్టికి ఎప్పుడైతే మనం ఇష్టమైన చేస్తామో అప్పుడు మనం ఏమి అడిగినా ఆయన మనకు అనుగ్రహిస్తాడంట. మనం చేసే ప్రార్థన ఆయనకి ఇష్టమైనదిగా ఉండాలి. ఆయన ఇష్టపడే ప్రార్థన చేయాల అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అప్పుడు మనం ఏమి అడిగినా అది ఆయన వలన మనకు దొరుకుతుంది. ఆయన వల్ల మనకు దొరుకుతుంది. యేసుక్రీస్తు వల్ల మనకు దొరుకుతూ ఉంది అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కొన్ని ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి కారణం ఏంటంటే, మనము అడిగేటప్పుడు దేవుని స్తుతించం. వాక్యం చెబుతుంది, దేవుని స్తుతించుచూ అడగాలి. అది దేవుని స్తుతిస్తూ అడగాలి. ప్రార్థన మొదలుపెట్టింది మొదలుకొని అడుగుతూనే ఉన్నారనుకోండి, దేవుడు ఏమాత్రం ఇవ్వడు. ముందు మనము ఆయనను సంతోషపరచాల, ఆనందపరచాల. స్తుతుల ద్వారా ఆయనను గొప్ప చేసిన తర్వాత అప్పుడు మనం అడిగితే ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అది కూడా దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు, ఆజ్ఞలు గైకొంటూ, ఆయన మాట వింటూ, ఆయన దృష్టికి మంచివి చేస్తూ అడగండి, మీకు ధారాళంగా దేవుడు అనుగ్రహిస్తాడు. మనమేమో ఆజ్ఞలు గైకొనము, ఆయన మాట వినము, ఆయన యందు నిలిచి ఉండము. మనము అడుగుతూ ఉంటాం. అడిగితే ఆయన ఇస్తాడా? అదేమాత్రం కుదరనే కుదరదు. అందుకోసమే మనం ప్రతిదినం కూడా దేవునితో సహవాసము చేస్తూ ఉండాలి, సహవాసం చేస్తూ ఉండాలి, ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. సమయం దొరికిన కొద్దీ, సమయము దొరికిన కొలది ప్రభుతో మాట్లాడుతుండాలి. మోకరించి ప్రార్థన చేసేవారుగా ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, రాత్రి వేళనా, నీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు మొరపెట్టు, ప్రార్థన చేయి. చేస్తూ కూడా ఇలా చెప్పాలి, దేవా నన్ను పరిశీలించు, పరీక్షించు, పరిశోధించు, నీకు ఆయాసకరమైన నాలో ఏమైనా ఉంటే తొలగించు అని కూడా మనం ముందు క్షమాపణ కోరుకొని ఆ తర్వాత ప్రభును అడిగేవారుగా ఉండాలి. దానిలైతేనేమి, షడ్రక్ మేషక్ అబేద్నెగో వారైతేనేమి, వీళ్ళంతా కూడా నెహెమ్యా, ఎజ్రా వీళ్ళంతా కూడా దేవుని దాసులు ముందు తమను తాము పరిశీలన చేసుకొని, పరీక్షించుకొని, తమ పితరుల పాపాలు ఒప్పుకొని, వారు చేసిన పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ప్రార్థన విని జవాబు అనుగ్రహించినాడు. ఆ విధంగా మన ప్రార్థన దేవునికి ఆనందకరంగా ఉండాలంటే మనము యథార్థంగా ప్రార్థించు వారమై ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. ఇంతటితో ఈ యథార్థత అనేటువంటి అంశం మీద మనము ముగించుకుని పోతున్నాం. జాగ్రత్తగా ఈ విషయాలన్నీ కూడా విని మేలుక్షేమాన్ని పొంది ప్రభు వాక్య ప్రకారంగా జీవించడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినము ఈ సమయంలో కూడా నీ వాక్యాన్ని వినే కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రము తండ్రి. ప్రభువా, యథార్థవంతుల ప్రార్థన నీకు ఆనందకరమని, మేము ఎలా ప్రార్థించాలనో, మేము ఎలా జవాబు పొందుతామో కొన్ని సంగతులు మీరు బయలుపరిచినందుకు ఈ స్తోత్రాలు. విన్నవారి జీవితాల్లో కార్యం జరిగించండి. ప్రార్థన పరులమై నీ సన్నిధిలో నీ నుండి పొందుకునే కృప అనుగ్రహించి మీరు దర్శించమని, కాపాడి సహాయించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.